ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో వెలసిన శ్రీ కోదండ రామాలయంలో అయ్యప్ప మాల దీక్ష పూనిన స్వాములకు ధర్మకర్త వెంకటరెడ్డి ఆధ్వర్యంలో బుధవారం మధ్యాహ్నం నుండి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. రెండో బ్యాచ్ సార్. వర్మ గురుస్వామి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
చాలామంది భక్తులు ఎంతో ఇబ్బందులు పడుతూ ఇళ్లలో వసతులు లేక వేరే ఊరి నుంచి వచ్చిన వాళ్లకు వాళ్ళు ఉండేదానికి తినేదానికి ఏ హోటల్లో పోవాలనేది అర్థం కాక అటువంటి వ్యక్తులకు, బీదలకు, సాధలకు, మా భక్తులందరికీ కూడా ఈ అన్నదాన కార్యక్రమం అనేది ప్రతి ఒక్కరు కూడా దీనికి స్వీకరించే దానికోసము మన వెంకటేశ్వర సార్ గారు ఈ అన్నదాన కార్యక్రమం అంకురార్పణ శ్రీకారం చుట్టారు. ఈ రోజు నుంచే మొదలు కావడం అనేది చాలా విశేషమైనది. ఈ రోజు నుంచి కంటిన్యూగా భక్తులందరూ కూడా ఈ 41 రోజుల దీక్షలో ప్రతి ఒక్కరు కూడా మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, సాయంత్రం అయితే 6:30కు పూజా కార్యక్రమాలు, తదనంతరం స్వామివారి యొక్క భజన కార్యక్రమాలు ఉంటాయి. ప్రతిరోజు కూడా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విరివిరిగా పాల్గొని తెలియని వాళ్ళకు, తెలిసిన వాళ్ళందరూ కూడా వాళ్ళకు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం.
తొలిసారిగా ఈసారి మధ్యాహ్న కాలం నుంచి కూడా భిక్షా కార్యక్రమం అనేది మొదలుపెట్టడం జరిగినది. కాబట్టి ఈ కార్యక్రమాలు ఇప్పుడే కాదు, మనం 25 ఏళ్ల నుంచి ఎంతో దిగ్విజయంగా ముందుగా సాగిపోతున్నటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ బుద్ధు మధ్యాహ్నం నుంచి కూడా ఈ భిక్షా కార్యక్రమం మొదలైనది. కావున ఈ భిక్షా కార్యక్రమాలలో కూడా అందరూ ఎవరైతే అయ్యప్ప స్వాములు ఉన్నారో వాళ్ళందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయముగా ముందుకు సాగి తీసుకెళ్లాలని చెప్పిగా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ధర్మకర్త వెంకటరెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
ఈ సంవత్సరం మధ్యాహ్నం కూడా స్వాములకి భిక్ష ఏర్పాటు చేయాలనే ఒక సంకల్పంతో మొదలుపెట్టడం జరిగింది. అది ఈ రోజు నుంచే.
ఈ ఫస్ట్ రోజైనా కూడా చాలామంది స్వాములు వచ్చి ఇందులో పాల్గొన్నారు. ముఖ్యంగా ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా అందరికీ జిల్లా వ్యాప్తంగా, వీలైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలియజేస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మరి ఈ కార్యక్రమాల్లో సేవలు అందిస్తున్నటువంటి అనేక మందికి, గురుస్వాములకు, ఇంకా మహిళామూర్తులకు, వారందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనములు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.